हारति अनुकोमा गोदम्माति अन्कोमा रङ्गोदम्मा हारति अनुकोमा हारति अनुकोमा गोदम्माहार अन्कोमा गोदम्मा, हारति अन्को అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మాత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మ తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మా ముత్యాల పల్లకిలో

హారతి అందుకోమ్మా గోదమ్మ హారతి అందుకోమ్మా రంగని భామినివే గోదమ్మ హారతి అందుకోమా గోదమ్మ హారతి అందుకోమా పూమాలలు కట్టి కాంతుని మెప్పించితివమ్మా పసుపు కుంకుమలతో నీకు పూజ సేతుమమ్మా పుమాలలు కట్టి కాని మెప్పించితివమ్మా పసుపు కుంకుమలతో నీకు పూజ సేతుమమ్మా శ్రీవ్రతమును చేసి స్వామిని వరయించితివమ్మా వజ్రపుహారతులే నీకు వరాలమాయమ్మా ஸ்ரீவிரத்தேசி சுவயஞ்சி திவம்மா வஜ் புறாரத்துலே நூல மாயம்மா ஹாரி அதுக்கோமா குதம்மா ஹாரி அதுக்கோமா ரங்கி பாமினிவே குதம்மா ஹாரி அதுக்கோமா குதம்மா ஹாரி அது మా హారతి ఎందు